హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు వడియాల రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్ వచ్చేసింది కదా, మరి వడియాలు పెట్టుకునే సీజన్ కాబట్టి రకరకాల వడియాలు పెట్టేసుకోవచ్చు. అందులోని భాగంగానే మీకు saggubiyyam vadiyalu చేసి చూపిస్తున్నాను. మీకు అర్థమయ్యేలాగా తెలియజేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో మనకు అర్థమైపోతుంది. అయితే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా వడియాల ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా నేను ఒక రెండు మూడు గంటల ముందుగానే ఒక రెండు గ్లాసుల సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. మరి ఓవర్ నైట్ కూడా అవసరం లేదు. ఈ విధంగా ఒత్తుకుంటే పగిలిపోవాలన్నమాట. తర్వాత దానికి కారం, కొంచెం పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడ ఉప్పు. ఉప్పు ఎంతగానో పట్టదండి, కొంచెం తక్కువనే పడుతుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు సగ్గుబియ్యాన్ని నాలుగు గ్లాసులు నీళ్లు పోసి ముందుగా నానబెట్టుకున్నానండి. మనం వాటితోటే కౌంట్ చేసుకోవాలన్నమాట. ఐదు గ్లాసుల దాకా వాటర్ పట్టాయండి నాకు. మొత్తం ఏడు గ్లాసుల దాకా పట్టాయి అనమాట. అంటే గ్లాస్కి ఏడు గ్లాసులు నీళ్లు చొప్పున గిన్నెలో కౌంట్ చేసుకొని వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా పలసగా ఉన్న బాగోదు కాబట్టి మనకు ఏడు గ్లాసుల నీళ్లు సరిపోతాయి. ఈ వాటర్ అన్ని మరిగిన దాకా మనం వెయిట్ చేద్దాము. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసిన తర్వాత మన క్వాంటిటీ కూడా సరిగ్గా సరిపోతుందండి. అసలు ఎక్కువైనా కూడా మరి పలసగా వస్తాయన్నమాట, అవి విరిగిపోతాయి అన్నమాట. ఏడు గ్లాసుల నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇది ఉడకబట్టడం స్టార్ట్ చేశాక మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు అనేది అంటుకొని మాడిపోతుంది. కాబట్టి మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూసారండి, లైట్గా ఉడకబట్టడం స్టార్ట్ అయింది. అవి ఉడికి పైకి తేలుతున్నాయి చూసారండి. ఈ విధంగా మంచిగా కుక్ అయిపోవాలి. మనకి ఇది కుక్ అయిపోవడానికి దాదాపు ఒక ఇరవై నిమిషాల్లో కుక్ అయిపోతుందండి. ఎంత కుక్ అయితే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా సగం ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసిస్తున్నాను. ఇది సగం ఉడికిన తర్వాత వేసుకుంటే అది కూడా మంచి కుక్ అయిపోతాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నామండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొత్త కొత్తలాడుతూ బాగా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అయితే మనకు ఈ ప్రాసెస్లో ఈ సమ్మర్ రాగానే మనం వడియాలని అవన్నీ ఇవన్నీ పెట్టుకుంటుంటాం కదా, మరి ఆ ప్రాసెస్లోనే మీకు ఈ saggubiyyam vadiyalu చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా మిగతా వడియాలు కూడా చేసి చూపిస్తానండి. చూసారండి, మంచిగా కుక్ అయిపోతుంది. మనకు ఈ విధంగా కుక్ అయిపోతేనే అవి వడియాలు అనేది మనం పెట్టేటప్పుడు ఎండిపోయిన తర్వాత విరిగిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇది చూసారండి, దగ్గర పడుతుంది కొంచెం కొంచెంగా. చూసారండి, ఈ విధంగా కొత్త కొత్తలాడుతూ మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా వడియాలు కూడా విరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం వడియాలు పెట్టుకోవాలండి.
పైకి వచ్చేసాము మనం. ఈ విధంగా మొత్తం చల్లారిపోయిన తర్వాత నేను ముందుగానే కవర్లన్నీ పెట్టేశాను. ఈ విధంగా హాఫ్ హాఫ్ గంట వేసేసుకుంటూ ఈ విధంగా పెట్టేశాను అనమాట. ఈ విధంగా అంతా ప్రిపేర్ చేసుకొని అంతా పెట్టేశానండి. ఈ సాయంత్రానికి మంచిగా ఎండిపోయింది. కాకపోతే ఇంకా కొంచెం పచ్చి పచ్చి ఉంటుంది కాబట్టి ఇంకో రోజు కూడా ఎండబెట్టేసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా తీస్తే కవర్కి అంటుకోకుండా మంచిగా వస్తుంది, విరిగిపోకుండా మంచిగా వస్తుంది కదా. దానికి స్టిక్ అవ్వకుండా స్మూత్గా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. చూసారండి, నేను ఈ విధంగా ఒక రెండు రోజులు ఎండబెట్టాను అనమాట. ఎండబెడితే ఈ విధంగా వచ్చేసాయి, చాలా మంచిగా వచ్చేసాయి. రెండు రోజులకి ఈ విధంగా ఎండిపోయింది అనమాట. అయితే ఇప్పుడు మనం వేయించి చూసుకుందాం ఎలా వస్తాయో. అయితే కొంచెం ఆయిల్ ముందుగానే పెట్టేశానండి నేను. తర్వాత ఎండబెట్టిన వడియాల్ని ఈ విధంగా వేసేసుకొని బాగా ఎండిపోయి చక్కగా తయారైపోయింది అనమాట. ఇదండి మన వడియాల ప్రాసెస్. చాలా మంచిగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట మన వడియాలు అనేది. చూసారండి, మన saggubiyyam vadiyalu రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా క్రంచీగా కూడా వచ్చేసాయి కదా, చాలా మంచిగా పెట్టేసుకున్నాము. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.